Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు కేవలం పది నిమిషాల్లో ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ స్వీట్ రెసిపీని సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. దానికోసం నేను ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే పంచదార వేసుకుంటామో అదే కప్తో ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. పంచదార పాకం మొత్తాన్ని కరిగే వరకు కరిగించుకోవాలి. చూడండి, పంచదార ఈ విధంగా కరిగిన తర్వాత ఒక మరుగు వస్తూ ఉన్నప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకున్నాను. యాలకుల పొడి వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక మరుగు వచ్చిన తర్వాత ఇక్కడ పాకం చూపిస్తున్నాను చూడండి. లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి స్టఫింగ్ కోసం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదార, ఒక మూడు యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ పౌడర్ మనకి బయట సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఒకవేళ దొరకని వాళ్ళు దీన్ని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అది కూడా లేదు అనుకునే వాళ్ళు పచ్చి కొబ్బరిని పైన బ్లాక్ కలర్ పార్ట్ తీసి మనం ఆ వైట్ దాన్ని మిక్సీ పట్టుకొని వేసుకున్నా సరిపోతుందండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇలాగా బాదాంని మిషన్ ఉంటుంది కదండి, డ్రై ఫ్రూట్ మిషన్, అందులో చిన్నగా తరిగేసుకున్నాను. తర్వాత కొంచెం జీడిపప్పును కూడా అదే విధంగా తరిగేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ను కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నాను. మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇవన్నీ కలిసేలాగా కలిపేసిన తర్వాత కొంచెం మిల్క్ని అయితే వేసుకొని ఈ ఈ ఈ డ్రై ఫ్రూట్ మిక్స్ని అంతటిని కూడా కలుపుకోవాలి. చూడండి, మరీ ఎక్కువ మిల్క్ అయితే వేసేయకండి, మనకి జస్ట్ లైట్ లైట్గా ఉండ ఫామ్ అయితే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ఎయిట్ వరకు నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. దీనికి నేను మిల్క్ బ్రెడ్ వాడుతున్నానండి. మిల్క్ బ్రెడ్ అయితే స్వీట్కి చాలా బాగుంటుంది. ఒకవేళ మిల్క్ బ్రెడ్ అవైలబుల్గా లేని వాళ్ళు మీకు ఏ బ్రెడ్ అవైలబుల్గా ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఈ బ్రౌన్ కలర్ పార్ట్ అయితే మనకి ఏమీ వేస్ట్ కాదండి. వాటితో బ్రెడ్ క్రమ్స్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్తో కూడా చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు.
అలాంటి రెసిపీస్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇప్పుడు ముందుగా మనం బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ బ్రెడ్ని చపాతీ కర్రతో ఈ విధంగా ఒకసారి ఇలాగ పాముకోవాలి. పాముకున్న తర్వాత రౌండ్గా ఉన్న ఏదైనా ఒక బౌల్ కానీ లేదు అంటే ప్లాస్టిక్ డబ్బా మూత ఉంటుంది కదండి, అలాంటిది ఏదైనా ఒకటి తీసుకొని ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలి. చూడండి, ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి ప్రిపేర్ చేసుకొని ఇలాగా కొంచెం వాటర్ అండి, నార్మల్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెం ఈ బ్రెడ్ పైన అయితే అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా అప్లై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్ మిక్స్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం అంత వేసుకొని దీన్ని అయితే ఇంకొక సైడ్ నుంచి క్లోజ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మనం కొంచెం టైం పడుతుంది, నిదానంగా చేసుకుంటే ఒక మంచి స్వీట్ షాప్ స్టైల్ స్వీట్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఎక్కడ కూడా విడిపోకుండా నీట్గా వాటర్తో అప్లై చేసుకుంటూ మనం వీటిని చేసుకుంటే మంచి షేప్ అనేది మనకి వచ్చేస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఎక్కడైనా విడిపోతుంది మనకి బ్రెడ్ వస్తుంది అనిపిస్తే వాటర్ అప్లై చేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం ఎనిమిది కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న వాటిని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మీరు తీసుకున్న ప్యాన్కి ఎన్నైతే పడతాయో అన్నిటినైతే వేసుకోండి. వెంటనే కలర్ వచ్చేస్తాయండి మనకి ఇవి, ఎందుకంటే బ్రెడ్ చాలా ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఒక సైడు మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను రెండు సైడ్స్ కూడా ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని బయటకైతే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను మొత్తం అన్నీ కూడా చూపించట్లేదండి, వీడియో లెంతీ అయిపోతుందని. ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడ మొత్తం అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. ఆయిల్ని పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ ఏదైతే ఉందో దానిని పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. షుగర్ సిరప్ బాగా వేడిగా అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్రెడ్ స్వీట్ అంతటిని కూడా ఈ ఈ షుగర్ సిరప్లో వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత బాగా ఒక నిమిషం పాటు మరిగిన తర్వాత ఇక్కడ మీకు చూసి చూపిస్తున్నాను చూడండి, డబల్ క్వాంటిటీలో అయితే అయిపోయాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసి తర్వాత మీకు చూ తీసి చూపిస్తున్నానండి. పాకం మొత్తాన్ని ఈ బ్రెడ్ స్వీట్ అయితే పీల్చేసుకున్నాయి. ఒకటి తీసి చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అప్పటికప్పుడు, ఎక్కువ టైం కూడా పట్టదు.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ స్వీట్ రెసిపీని అయితే ట్రై చేయండి. డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళకి, పిల్లలకి నచ్చుతుంది. ఈ స్వీట్ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.